అసలు ఛాంపియన్ ట్రోఫీలో పాకిస్తాన్ ఆడిన మూడు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు పరాజయం పాలైంది. మిగతా ఒక మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. దానితో ఒక పాయింట్ దక్కించుకుంది పాకిస్తాన్. కానీ రెండు దేశాల జట్లు మళ్ళీ ఢీకొననున్నాయి. ఈ ఏడాది ఆసియా కప్ నిర్వహించాలని ఆసియా క్రికెట్ కౌన్సిల్ నిర్వహించింది. ఈ ఏడాది సెప్టెంబర్లో ఈ టోర్నమెంట్ జరగనుంది. ఈ టోర్నమెంట్ భారత్ ఆతిథ్యం ఇవ్వనుంది. పాక్ మన ఇండియాకు రాదు కాబట్టి ఛాంపియన్ ట్రోఫీ యూఏఈ లేదా శ్రీలంకలో జరగనుంది అని తెలుస్తుంది. ఇందులో భారత్, పాకిస్తాన్ మధ్య మూడు మ్యాచ్లు జరుగుతాయి. అయితే 2026లో జరుగుతున్న టీ20 ప్రపంచ కప్ దృష్టిలో పెట్టుకొని ఈసారి అదే ఫార్మాట్లో ఆసియా కప్ నిర్వహించనున్నట్లు తెలుస్తుంది. మొత్తం ఎనిమిది జట్లు ఆసియా కప్లో పాల్గొననున్నాయి. India, Pak, Bangladesh, Sri Lanka, Afghanistan, Oman, UAE, Hong Kong జట్లు పాల్గొంటాయి. ఈ జట్లకు రెండు గ్రూపులుగా విభజించనున్నారు. ఊహించినట్లుగానే పాకిస్తాన్, భారత్ ఒకే గ్రూప్లో ఉంటాయి. ఈ ఆసియా కప్ సెప్టెంబర్ రెండో వారం నుంచి నాలుగో వారం వరకు నిర్వహించాలని ఆసియా కప్ కౌన్సిల్ నిర్వహించినట్లు తెలుస్తుంది. ఇందులో మొత్తం 15 మ్యాచ్లు జరగనున్నాయి. మొదట భారత్, పాకిస్తాన్ జట్ల మధ్య పోరు ఉంటుంది. ఈ రెండు జట్లు తదుపరి రౌండ్కి అర్హత సాధిస్తే సూపర్ ఫోర్లో కూడా మళ్ళీ ఆడవచ్చు. అక్కడ మొదటి రెండు రౌండ్లో ఉన్న జట్లు ఫైనల్కు అర్హత సాధిస్తాయి. ఒకవేళ భారత్, పాకిస్తాన్ మొదటి రెండు స్థానాల్లో ఉంటే ఫైనల్కు కూడా భారత్, పాక్ మధ్య మూడోసారి తలపడవచ్చు.